ప్రస్తుతం విజయవాడలోని పేరెన్నికగన్నటువంటి S K super speciality laser eye hospital ఉన్నాము. ఇక్కడ డాక్టర్ బి సుబ్బారావు గారు ఎంతో మందికి కంటి ఆపరేషన్తో పాటు కంటి వెలుగును కూడా నింపినటువంటి డాక్టర్ గారు వీరు. మరి ఈ హాస్పిటల్లో ప్రస్తుతం మనతో ఒక పేషెంట్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఏ ప్రాబ్లంతో వచ్చారు ఏంటి అనేది. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం. జూపూడి మోహన కృష్ణారావు,
ఓకే, కృష్ణారావు గారు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడలోనే ఉంటుంది.
విజయవాడ నుంచి వచ్చారు. ఏంటి డాక్టర్ గారి దగ్గరికి ఏ ప్రాబ్లంతో వచ్చారు, ఏంటి అసలు ఇప్పుడు ఎలా ఉన్నారు?
కళ్ళు చూపించుకోవడానికి వచ్చాం సార్. సార్ డాక్టర్ గారు చూసి ఇది క్యాట్రాక్ట్ బాగా ముదిరిపోయింది, లేజర్ చేయాలి, లేజర్ చేశాక దాన్ని అంటారు చెప్తున్నాను, క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయాలి అన్నారు.
ఓకే, క్యాట్రాక్ట్ ఆపరేషనా అన్నారా?
సరే చేయించుకుంటామండి అన్నాము. వచ్చాము, శనివారం వచ్చాము, చూపించుకున్నాం.
ఎప్పుడు వచ్చారు డాక్టర్ గారి దగ్గరికి?
మూడో తారీఖు మార్చి.
అసలు ఫస్ట్ నుంచి మీకు కళ్ళు సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఎట్లా ఏంటి?
అది నేను చదువు చదువుకున్న రోజుల నుంచి నాకు మసకుంది. ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా మసక పవర్ పెంచి కళ్ళజోడు ఇచ్చేవాళ్ళు కానీ నీకు శుక్లాలు వచ్చినాయి ఆపరేషన్ చేయాలని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు నాకు.
ఓకే,
అందువల్ల మసక పవర్ పెంచుకుంటూనే కళ్ళజోడు వేయించుకుంటూ వచ్చాను.
ఎంతవరకు వచ్చింది పవరు?
ఇప్పుడు ఏడున్నర పవర్ పెరిగింది.
ఆహా, ఏం చేస్తుండేవాళ్ళు?
నేను మెడికల్ అండ్ హెల్త్లో హెల్త్ అసిస్టెంట్గా చేశాను.
ఓకే, ప్రభుత్వ ఉద్యోగస్తులు. ఎలా ఉంది ఇప్పుడు? ఎక్కడ దాకా వచ్చారు ఈ పెంచడం?
కళ్ళు ఆపరేషన్ అయ్యాక
ఆహా, ఇప్పుడు వరకు అండి కంటి ఆపరేషన్ ముందుగా కంటి ఎంత పవర్ పెంచారు?
ఏడున్నర పవర్ ఉందండి.
ఏడున్నర పవర్ పెంచారు ప్లస్.
ప్లస్ ఏడున్నర పవర్ ప్లస్ మైనస్ కాదు.
ఓకే ఓకే. ఇప్పుడు ఏంటి చేస్తున్నారా, రిటైర్ అయ్యారా, ఎట్లా ఉన్నారు?
రిటైర్ అయ్యాను, ఇంట్లోనే ఉంటున్నాను, ఏమి చేయాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఏ ప్రాబ్లం వచ్చి మరి డాక్టర్ గారి దగ్గరికి వచ్చారు?
సరే అండి, సరిగ్గా చెప్తున్నాను. నేను మధ్యప్రదేశ్ వెళ్ళా, అక్కడ పడిపోయా.
ఓకే,
పడిపోతే హైదరాబాద్ వచ్చి ఫ్లైట్లో వాళ్ళు మన కన్ను వాపు బాగా వచ్చింది.
ఓకే,
అదేమన్నా లోపల ఏమన్నా అయిందేమో అని చూపించుకోవడానికి వెళ్ళా. అది కూడా ఆ రోజు ఆదివారం, నేను వెళ్ళిన రోజు. డాక్టర్ గారు డాక్టర్ గారు చూశారు, హైదరాబాద్ చూశారు.
హైదరాబాద్లో చూపించుకున్నారు.
కంటి లోపల ఏమీ దెబ్బ తగలలేదు, కన్ను బాగానే ఉంది, కాకపోతే మీకు క్యాట్రాక్ట్ వచ్చినట్టుగా ఉంది, మీరు ఆపరేషన్ చేయించుకోవాలి, మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి అన్నారు.
ఓకే,
నేను మాది ఇక్కడ కాదమ్మా, విజయవాడ గుంటూరు దగ్గర ఒక హాస్పిటల్లో చేయించుకుంటానని చెప్పాను. సర్లేండి అన్నారు. మేము వచ్చేసాం. వచ్చేసాక మాకు ఆ దెబ్బలు తగలాలి, తగిలి తగ్గాలి కదా. తగ్గిన తర్వాత మా బావమరుదున్నాడు బాపట్లో, ఇట్లా ఆపరేషన్ చేయించుకుందాం అనుకుంటున్నాను, కొద్దిగా నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పరా అన్నాను. బాపట్లో వాడి ఫ్రెండ్ ఉన్నాడు. వాడి ఫ్రెండ్ని అడిగాడు. అడిగితే రాజే రాజేశ్వరరావు ఆయన పేరు.
బావగారు రాజేశ్వర గారు నా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన చెప్పాడు విజయవాడలో S K super speciality eye hospital doctor B Subbarao గారు ఉంటే ఆ ఫోన్ నెంబర్ కూడా పంపించారు నాకు. అక్కడికి వెళ్ళి బావగారు ముందు అసలు క్యాట్రాక్ట్ ఉందో లేదో ముందు చూపించుకో, తర్వాత ఆపరేషన్ అనేది తర్వాత చూసుకుందాం అన్నారు. సరే ఇక్కడికి వచ్చాక ఆయన చూసిన పద్ధతి, చెప్పిన విషయాలు మాకు నచ్చినాయి. అందుకని ఆపరేషన్ చేయించుకోవాలనుకుని రెండో తారీఖు ఒకటో తారీఖు వచ్చాం, మూడో తారీఖు ఆపరేషన్కి వచ్చేసాం.
ఓకే, రెండు కళ్ళకి చేశారా ఎట్లా?
అది జరిగింది.
ఫస్ట్
మూడో తారీఖు కుడి కన్ను చేయించుకున్నాను. తర్వాత పదిహేను రోజుల తర్వాత అంటే మార్చి పదిహేడున రెండో కన్నుకి చేయించుకున్నాను.
చేయించుకున్నారు.
అది
ఇప్పుడు ఎలా ఉంది మీ కంటి చూపు? ఎలా ఉంది?
ఇప్పుడు చూపు కళ్ళజోడు పెట్టుకుంటే అప్పుడు సెటిల్ అవుతుంది. ఇప్పుడు మాత్రం బ్రైట్నెస్గా కనిపిస్తుంది చూపు.
ఆహా,
అది
ఓకే. ఇప్పుడు మీరు ఇచ్చే సందేశం ఏంటి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులకి?
డాక్టర్ గారి దగ్గర ఎక్కడ నయం కానీ కూడా నయం అవుతాయి అని తెలిసింది నాకు. కొంతమంది పేషెంట్లు వచ్చారు కదా, వాళ్ళు మామూలుగా అడిగి తెలుసుకున్నారు. ఊరికి వాళ్ళ పేరు ఊరు మనకు తెలియదు, మీరు ఎందుకు వచ్చారు ఏంటంటే కొంతమంది రేచీకటి వాళ్ళు వచ్చారు, కొంతమంది ఎక్కడో చేయించుకుని ఇబ్బంది పడ్డోళ్ళు వచ్చినారు.
ఓకే
వాళ్ళందరినీ చూసాం మేము. మామూలుగా మేము వచ్చింది నాలుగు సార్లు మొత్తం మీద హాస్పిటల్కి. ఫస్ట్ టైం చూపించుకోవడానికి, రెండోసారి ఆపరేషన్కి, మూడోసారి మళ్ళీ ఒకసారి చూపించుకుని చేయించుకోవడానికి, నాలుగోసారి చేయించారు ఆపరేషన్.
ఓకే
అంటే మొత్తం పదిహేను రోజులు ఇరవై రోజుల లోపల రెండు కళ్ళు ఆపరేషన్ అయింది.
ఓకే. ఇలాగ ఇప్పుడు అంటే వాణిజ్య పరంగా కార్పొరేట్ హాస్పిటల్లో చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది అంటుంటారు. ఇక్కడ ఎలా ఉంది మీకు?
అవునండి, ఇక్కడ తక్కువలో చూశారు సార్.
చూసారా? అందరూ ధైర్యంగా వచ్చి డాక్టర్ బి సుబ్బారావు గారితో కంటి చూపుని చెప్పుకోవచ్చు.
చేయించు చేయించుకోవచ్చండి, చేయించుకోవచ్చు, చూపించుకోవచ్చు.
ఓకేనండి, మంచి విషయాలు చెప్పారు, ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే అండి మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా. నా పేరు డాక్టర్ బి సుబ్బారావు, ఇక్కడ నేత్ర వైద్య నిపుణుడిని. S K super speciality laser eye hospital, నిన్నే doctor B Subbarao eye institute, Suryaraopeta, Nakkal road ఐదో లైను, కాళేశ్వరరావు రోడ్డు, విజయవాడ. సో ఇప్పుడు మీకు అనేక రకాలైనటువంటి వీడియోలు ఇంతకుముందు అందించాను. Doctor B Subbarao eye institute అనే యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు. అనేక అంటే లేటెస్ట్ కంటి ప్రాబ్లమ్స్, వాటి చికిత్సలు, ఇటువంటి వాటి గురించి. ఇప్పుడు మీకు ఒక అరుదైనటువంటి కంటి జబ్బు అనమాట. దీన్నే ప్లస్ పవర్ అంటారు. దాన్ని టెక్నికల్లో హైపర్మెట్రోపియా అంటాం. అంటే ఈయనకు ప్లస్ ఏడున్నర పవర్ ఉండేది ఇది దూరానికి. దాన్నే భూతద్దం అంటారు. భూతద్దం పవర్ ఎంత అంటే ప్లస్ ఆరు పవర్, అంటే భూతద్దం కన్నా ఎక్కువ లావు ఉండేదన్నమాట. సో అటువంటిది ఏమి చిన్నప్పటి నుంచి అంటే ఆయన కాలేజీ గోయింగ్ నుంచి కూడా వాడుతూ ఉండేవాడు. ఈవెన్ కళ్ళజోడు తీసుకోవాలనుకున్నా కూడా ఒక వారం రోజులు ఏడెనిమిది రోజులు అయితే కానీ అది ఆర్డర్ వేసి కళ్ళజోడు వాడుకునేవాళ్ళు అనమాట. సో ఈయనకు ముందు మనం చూసి అంటే వీళ్ళకి ఏమంటే ఆయనకు కళ్ళు కూడా చిన్నగా ఉంటాయి. అంటే కళ్ళు చిన్నగా ఉన్నటువంటి వాళ్లకు ప్లస్ పవర్ ఉంటదన్నమాట. కళ్ళు బాగా లావుగా పెద్దగా ఉన్నటువంటి వాళ్లకు మైనస్ పవర్ ఉంటదన్నమాట. సో దాన్నే మయోపియా అంటాం. ఈ కళ్ళు చిన్నగా ఉన్నటువంటి వాళ్లకు హైపర్ మెట్రోపియా అంటే ప్లస్ పవర్ ఉంటదన్నమాట. సో వీళ్ళకు ప్లస్ పవర్ ఉన్నటువంటి వాళ్లకు ఒక్కోసారి మెల్ల కూడా వస్తుంది అన్నమాట చిన్నప్పుడే. దాన్ని అకామిడేటివ్ కన్వర్జెంట్ స్క్వింట్ అంటాం. ఈయనకేమంటే రెండు కళ్ళు మెల్ల రాలేదు, కొంతవరకు అదృష్టం అన్నమాట. తర్వాత ఈయనకు కొంతవరకు క్యాట్రాక్ట్ కూడా వచ్చిందనమాట. అంటే ఈయనకు దాదాపు డెబ్బై సంవత్సరాల వయసు ఉంటదన్నమాట. సో అందువల్ల డెబ్బై ఏడు సంవత్సరాలు ప్లస్ కళ్ళు చిన్నగా, కళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి. సో ఆయన తగలాలంటే కూడా కష్టం అన్నమాట. అంతకుముందు వేరే ఈ ఊర్లోనే వేరే హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళు కనీసం పరీక్ష కూడా ఎక్కువ చేయలేకపోయి ఈయనే వచ్చి వచ్చేసాడనమాట. సో మన దగ్గరకు వచ్చిన తర్వాత మేము ఈయనకు లోపల చూసి ఇట్లా హై పవర్ అటువంటి ఉన్నటువంటి వాళ్లకు అంటే మైనస్ పవర్ కానీ ప్లస్ పవర్ కానీ లోపల రెటీనా కూడా వీక్గా ఉంటది అనమాట. సో ముందు ఆ రెటీనా పరీక్ష చేసి తర్వాత ఆయనకు లేజర్ కిరణాలు ఇచ్చాం. అది కూడా ఏమి ఇన్ఫ్రారెడ్ డయోడ్ లేజర్ అంటాం. అంటే ప్రపంచంలోనే రెటీనా లేజర్లలో అన్నిటికన్నా వేవ్ లెంగ్త్ ఎక్కువగా ఉన్నటువంటి లేజర్ అన్నమాట. సో దాంతో లేజర్ ఇచ్చి తర్వాత మళ్ళా స్కానింగ్ చేస్తామన్నమాట. అంటే ఏ స్కాన్ అని, తర్వాత అలాగే కెరటోమెట్రీ అని ఇవన్నీ చేసి ఆయనకు నిర్ధారిస్తాం. ఈయనకు చూస్తే ఇరవై ఎనిమిదిన్నర పవర్ పెట్టాలి. మామూలుగా ఏమవుతుందంటే ఇది ఇరవై ఒకటిన్నర పవర్ పెడతాం మామూలుగా అందరికి, ఇరవై ఒకటి ఇరవై ఒకటిన్నర కంటిని పట్టి ఓ పంతొమ్మిది కానీ అలాగా. ఈయనకు వచ్చాక మనము ఇరవై ఎనిమిదిన్నర పవర్ అన్నమాట. ఇది చూడండి దీంట్లో ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ అంటే పవరు ఎక్కువ అయ్యే కొద్దీ ఆ ఐఓఎల్ పవర్ కూడా లావ్ అయిపోతూ ఉంటది అనమాట. వీళ్ళకు ముందుగానే కంటి లోపల స్పేస్ చాలా తక్కువ ఉంటది, ఇది చిన్న కళ్ళల్లో. ప్లస్ హైపర్మెట్రోపియాలో లోపల ఇంకా తక్కువ ఉంటది. కొంతమంది యంగ్ పీపుల్కి ఏమంటే మేము ఇట్లా ప్లస్ పవర్ ఉన్నా హై మైనస్ పవర్ ఉన్నా కూడా మేము రిఫ్రాక్టివ్ లెన్స్ ఎక్స్చేంజ్ అని చేసి ప్రపంచంలోనే పర్మనెంట్ పద్ధతి అన్నమాట. అప్పుడు కంటి లోపల అద్దం అమరుస్తాం. కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఐసీఎల్ అని పెడతారనమాట. ఈ ఐసీఎల్ టెంపరరీ, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ క్యాట్రాక్ట్ వస్తుంది. అప్పుడు ఆ ఐసీఎల్ తీసేయాలి, మళ్ళీ క్యాట్రాక్ట్ తీసేయాలి, మళ్ళీ ఐఓఎల్ పెట్టాలన్నమాట. అలా కాకుండా మేము అంటే ఒకేసారి పర్మనెంట్ మెథడ్లో refractive lens exchange with I O L replacement అనేది చేస్తూ ఉంటామన్నమాట. తర్వాత ఇంకా కొంతమంది ఏమంటే ఇప్పుడు ఈ లోపల పెట్టే అద్దాలలోనే రెండు రకాలు ఉంటాయి అన్నమాట. మూడు రకాలు చెప్పాలంటే, ఒకటేమంటే మోనోఫోకల్ ఐఓఎల్ అంటాం. ఇట్లా మొత్తం అద్దం అంతా కూడా ఒకే పవర్ ఉంటదన్నమాట. అలాగే దీన్ని మల్టీఫోకల్ ఐఓఎల్ అంటాం. ఇది చూడండి, ఒక పన్నెండు నుంచి పదహారు రింగులు ఉంటాయి అన్నమాట. అసలు ఎవరన్నా ఇన్ని రింగులు ఉంటే క్లారిటీ ఉంటది అద్దము. ఇప్పుడు ఈ అద్దంలో క్లారిటీ ఎక్కువ ఉందా, ఈ అద్దంలో క్లారిటీ ఎక్కువ ఉందా? కాకపోతే జనాలు ఏమంటే కామన్ గా డబ్బులు ఎక్కువ. ఇదేమో మేము నలభై నలభై ఐదు యాభైలో చేస్తే అంటే ఫారిన్ది, ఇది డెబ్బై ఐదు ఎనభై లక్ష లక్ష ఇరవై వీలైతే లక్ష యాభై కూడా వేస్తారు. ఏది ఒక్క కన్నుకు ఒకసారికి ఏది ఇది. కాకపోతే ఇంకొకటి ఏమంటే చాలా మందికి తెలియక అనమాట, దీంట్లో మీకు లైటింగ్ అనేది డెబ్బై పర్సెంటే ఉంటది, దీంట్లో తొంభై ఏడు పర్సెంట్ లైటింగ్ ఉంటది అనమాట. అలాగే దీంట్లో అంటే మల్టీఫోకల్ ఐఓఎల్ తెలియక ఏమంటే మామూలుగా డబ్బులు ఎక్కువ ఇస్తే బాగుంటది అనుకుంటారు. అంటే దూరము దగ్గర వాళ్ళు చెప్పడం మధ్య అన్ని కూడా బాగుంటాయి అంటారు. మళ్ళా కూడా నూటికి ఇరవై ఐదు మందికి మళ్ళా దగ్గరికి కళ్ళజోడు వాడాలి. ప్లస్ అన్నిటికన్నా డ్రాబ్యాక్ ఏమంటే దీంట్లో లైటింగ్ డెబ్బై పర్సెంటే ఉంటది, డెబ్బై డెబ్బై ఐదు. ఆ డెబ్బై ఐదు లైటింగ్ను కూడా మళ్ళా మూడు భాగాలుగా డివైడ్ చేయాలి. అంటే దూరానికి ఒక నలభై నలభై ఐదు, తర్వాత మధ్యకు ఒక ఇరవై, తర్వాత దగ్గరికి ఒక అంటే నియర్ విజన్కు ఇంకొక ఇరవై ఇరవై ఐదు అట్లా అనమాట. సో దీంట్లో అట్లా కాదనమాట, మొత్తము తొంభై ఐదు పర్సెంట్ లైటింగ్ ఉంటుంది. దీన్ని మేమేం చేస్తామంటే కొద్దిగా power post operative refractive residual power అంటాం. దీన్ని ఒక minus one minus one point two five అలాగైనా పెట్టుకుంటే వీళ్లకు దగ్గర కూడా చాలా బాగా కనిపిస్తాయి. అంటే ఆల్మోస్ట్ మీడియం డిస్టెన్స్ అంటాం. చాలా మందిలో దగ్గర కూడా బాగానే కనిపిస్తాయి అన్నమాట. సో అందువల్ల మీకు తెలియడం తెలియజేయడం ఏమంటే, సో ఎప్పుడు కూడా అంటే ముఖ్యంగా ఈ మల్టీఫోకల్ పెట్టుకుంటే మళ్ళా డ్రైవింగ్ కూడా కష్టం అనమాట. రెండు రెండు బొమ్మలు కనిపిస్తాయి, అలాగే కూడా తేడా ఉంటది. అదే దీంట్లో అయితే కన్నా మీకు విజన్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఏది నైట్ టైం డ్రైవింగ్. ఈ కాలంలో ఏమంటే ప్రతి ఒక్కడు డ్రైవరే. ఈవెన్ స్కూటర్ ఉంటుంది, లేదా సైకిల్ ఉంటుంది, లేదా ఫోర్ వీలరు. తర్వాత ఏదో పగులే పని ఉంటుంది, నైట్ పని ఉండదు అంటే అది కాదు. చాలా మంది కూడా ఈ కాలము నైట్ పది పదిన్నర వరకు కూడా పనిచేస్తూ ఉంటారు ఇవన్నీ. సో అందువల్ల నైట్ టైం డ్రైవింగ్ అవసరం ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మల్టీఫోకల్ అనేటువంటిది పెట్టుకోకూడదు అనమాట. వాళ్ళకే ప్రాబ్లం. సో కొద్దిగా విజన్ దగ్గరికి అవసరం అయినా కూడా మీరు మోనోఫోకల్ పెట్టుకోవడమే మంచిది అనమాట. సో అందువల్ల దీంట్లో కూడా మళ్ళా రెండు రకాలు ఉంటాయి. ఒకటేమి మీకు ఇట్లా వైట్గా ఉన్నది, ఇంకొకటి ఏమి ఇట్లా లైట్ కలర్గా ఉన్నది. మళ్ళా కూడా అంతే అనమాట. ఇక్కడ ఈ యొక్క కలర్కు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకూడదు. ఈ కలర్ ఉందని మళ్ళీ ఇంకో కొద్దిగా ఎక్కువ వేస్తారు. ఎందుకంటే ఈ కలర్ వల్ల కూడా ఒక్కోసారి షేడింగ్లో తేడా వస్తుంది అనమాట. సో అందువల్ల మామూలుగానే ఓల్డ్ ఓల్డ్ పీపుల్కు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ లైటింగ్ తగ్గిపోతుంది ఏజ్ అయ్యే కొద్దీ. పీపుల్ కూడా చిన్నగా ఉంటుంది, అంటే యంగ్ పీపుల్లో ఉన్నంత లైటింగ్ పవర్ ఉండదు. అలాగే షుగర్ పేషెంట్లకు కూడా లైటింగ్ చాలా తగ్గిపోతుంది రెటీనా వీక్ కావడం వల్ల. అందుకనే ఆ ఈ షుగర్ ఉన్నా కూడా, బీపీ ఉన్నా కూడా, అలాగే ఓల్డ్ ఏజ్ అటువంటి వాళ్ళందరూ కూడా, అంటే మా ఉద్దేశంలో మా అడ్వైజ్ ఏమంటే మోనోఫోకల్ ఐఓఎల్ వాడుకోవడమే ఎన్నో రెట్లు బెటర్ అన్నమాట. తర్వాత ఇక్కడ మీరు ఎప్పుడైనా రావచ్చు. మేమేం చేస్తామంటే ఇట్లా ఫారిన్ ఉంది అంటే ఈ అద్దము, ఇదేమో వేరే కంపెనీ, ఇంపోర్టెడ్ కంపెనీ, దీన్ని మీ ముందే ఓపెన్ చేస్తామన్నమాట. ఏది ఆ లోపలికి పిలిచి, అంటే వాళ్ళకి ఓటీ డ్రెస్ వేసి పిలిచి చూడమని చెప్తాం. అలాగే ఇది ఆపరేషన్ అప్పుడు లోపల పెట్టేటప్పుడు కూడా మొత్తం వీడియో చూపిస్తాం, ఇది స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనమాట ఆపరేషన్. సో అందువల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి ప్లస్ పవర్ ఉన్నా, మైనస్ పవర్ ఉన్నా, ఎటువంటి క్లిష్టమైనటువంటి క్యాట్రాక్ట్, కొంతమందికి ఏమంటే క్యాట్రాక్ట్ కూడా ఓవర్గా ముదిరిపోతాయి చూడండి, దీన్ని న్యూక్లియర్ క్యాట్రాక్ట్స్ అంటాం. ఎటువంటి ఏమంటే ఫ్యాకో అటువంటి చేయడం కష్టంగా ఉంటది. సో దీన్ని మేము మాడిఫైడ్ స్మాల్ ఇన్సెషన్ అని అలా చేసి ఈ అంత ఒక ట్వంటీ సెకండ్లోనే క్యాట్రాక్ట్ తీసేయచ్చు. అదే మనం ఫ్యాకోలో చేస్తే నాలుగైదు నిమిషాలు దాన్ని కటింగ్కు పడుతుంది అనమాట. సో టైం ఎక్కువ అయ్యే కొద్దీ ఈ నల్లపాప కణాలు కూడా దెబ్బతింటాయి. సో అందువల్ల మేము ఎక్కువగా ఏం చేస్తుంటామంటే దీన్ని మామూలు పద్ధతిలోనే చేస్తూ ఉంటాం అనమాట. అలాగే మేము ఈ కంటి గురించి అంటే క్యాట్రాక్ట్ గురించి బుక్ కూడా రాసామన్నమాట. ఇదే అంటే ఎన్ని రకాల ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లం వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఇది కంటి గురించి అంటే క్యాట్రాక్ట్ గురించి మన దేశంలోనే మొట్టమొదటి పుస్తకం అనమాట. ఇది రెండు వేల మూడులోనే రిలీజ్ చేశామన్నమాట. అలాగే చాలా మందిలో క్యాట్రాక్ట్ తో పాటు ఒక్కోసారి గ్లకోమా కూడా ఉంటుంది, దాన్ని నీటి కాసులు అంటాం. అలాగే నీటి కాసుల గురించి కూడా అంటే మన రీజనల్ లాంగ్వేజ్ లో తెలుగులో only one book in entire India అన్నమాట. ఏ లాంగ్వేజ్ పదహైదు లాంగ్వేజ్లు ఉంటే అధికారికంగా ఏ లాంగ్వేజ్ లోనూ కూడా నీటి కాసుల గురించి బుక్ లేదనమాట. ఇలా రెండు కంబైన్డ్ ఉంటే ఒకేసారి శుక్లము నీటి శుక్లాలు కలిపి ఆపరేషన్ చేస్తామన్నమాట. చేసి కంటి లోపలే అద్దం పెడతాం. అలాగే ఇంకా అంటే మొత్తం కంటి గురించి తెలుసుకోవాలంటే కాంప్రిహెన్సివ్ ఆఫ్థల్మాలజీ అంటాం. అంటే దీంట్లో ఒక డెబ్బై రెండు చాప్టర్లు ఉంటాయి, అలాగే వెయ్యి కలర్ ఫిగర్లు ఉంటాయి అన్నమాట. ఇది ఈ ఈ కాంప్రహెన్సివ్ బుక్ అనమాట. దీంట్లో అన్ని రకాలు ఉంటాయి. ఈ బుక్ కూడా మనము తెలుగులో మొట్టమొదటిసారి అనమాట సో రాసాము. సో అందువల్ల కావాల్సినటువంటి వాళ్ళు ఆ బుక్లు కూడా ఇక్కడ మనది S K super speciality laser eye hospital Nakkal రోడ్లో వచ్చి తీసుకోవచ్చు. తర్వాత మీరు మిగతా వాళ్ళలాగా కార్పొరేట్ లాగా పది రోజులకు రా పదిహేను రోజులకు రా అనేది ఉండదు. వెంటనే అపాయింట్మెంట్ ఇస్తాము. ఆపరేషన్ కూడా కావాలన్నా నెక్స్ట్ డేనే చేయగలము. తర్వాత లేజర్ ఇవన్నీ కూడా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే అయిపోతాయి. స్టాండర్డ్ కళ్ళజోడు పవర్ అయితే విత్ ఇన్ వన్ అవర్లోనే కూడా ఇస్తాం. సో ఇటువంటి సర్వీసులన్నీ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టరు డాక్టర్ సుబ్బారావు. నమస్తే అండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.